నమస్తే. భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి కొందరు ఏం చేస్తారంటే, ఈ అఖండ హిందూ రాష్ట్రం, హిందూ సామ్రాజ్యం కోసం పోరాడుతున్న వ్యక్తుల కోసం, లేకపోతే దానికోసం పనిచేస్తున్న వ్యక్తులను వీళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న ట్యాగ్ లైన్ ఇస్తారనమాట. అలా పనిచేసే వాళ్ళు, దానికోసం పోరాడుతున్న వాళ్ళను వీళ్ళు మతతత్వవాదులు, వీళ్ళు ఇట్లనే చేస్తారు అని ఒక చిన్న ట్యాగ్ లైన్ ఇస్తారనమాట. ఈ ట్యాగ్ లైన్ ఈ ముచ్చటంతా పక్కన పెడితే మనం ఒక చిన్న సంఘటనను గుర్తు చేసుకుందాం. ఏంటంటే, ఒకప్పుడు ఔరంగజేబ్ అనే వ్యక్తి ఛత్రపతి శివాజీ యొక్క ధైర్యాన్ని చూసి, ఛత్రపతి శివాజీ యొక్క పరిపాలన చూసి, ఛత్రపతి శివాజీ యొక్క హిందూ సామ్రాజ్యాన్ని, హిందూ ప్రజల కోసం భారతదేశంలో సనాతన ధర్మాన్ని రక్షించడానికి చేస్తున్న కృషిని చూసి, యుద్ధాన్ని శత్రువుని వెంటాడే చంపి శత్రువుని వేటాడే ఈ విధానాన్ని చూసి ఔరంగజేబు ఒకే ఒక మాట అంటాడు. ఆ మాట ఏంటంటే, ఇలాంటి వాడు ఛత్రపతి శివాజీ లాంటి వాడు ఒక్కడుంటే నేను భారతదేశాన్ని కాదు ప్రపంచాన్నే శాసిస్తాను, ప్రపంచాన్నే ఆక్రమిస్తాను, అంత శక్తి నా దగ్గర ఉంటుంది శివాజీ లాంటి వాడు నా వెనక ఒక్కడుంటే. సో ఇది విషయం అనమాట. అంటే అంతటి క్రూరమైన ఔరంగజేబు, అంతటి శత్రువైన ఔరంగజేబు మన పని విధానాన్ని, మన యోధుడు ఛత్రపతి శివాజీ చేసే పని విధానాన్ని చూసి ఇంత గర్వంగా ఫీల్ అయ్యి ఇంత గొప్ప వ్యక్తి అని వర్ణిస్తాడు. కానీ ఇప్పుడు అదే శివాజీ స్ఫూర్తిని తీసుకొని పనిచేస్తున్న ఎంతోమంది నేడు ఒక యోగి లాంటి వారు, ఒక మోదీ లాంటి వారు, ఇలా చాలామంది ఉన్నారనమాట. అలాంటి వారిని ఇక్కడున్న భారతదేశ ప్రజలు కొందరు, అందరు కాదు, వాళ్ళందరినీ ఏమంటున్నారంటే చిన్న ట్యాగ్ లైన్, చిన్న ట్యాగ్ లైన్తో అది చాలా పెద్దగా అయిపోయింది. ఆ ట్యాగ్ లైన్ ఏంటంటే, ఈ హిందూ ధర్మం కోసం, ఈ హిందూ రాష్ట్రం కోసం, హిందూ సామ్రాజ్యం కోసం, అఖండ భారతదేశం కోసం పనిచేసే వాళ్ళంతా మతతత్వవాదులు అనే ఒక ట్యాగ్ లైన్ ఇచ్చేస్తారనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీకు? మనం మన దేశంలోనే ఉండి ఒక మంచి స్ఫూర్తిదాయకం ఇచ్చిన నాయకుడి స్ఫూర్తి తీసుకొని పనిచేస్తున్న వాళ్ళని మనమే ఇన్సల్ట్ చేస్తున్నామని మనం అర్థం చేసుకోవాలి. సో అలా ఇన్సల్ట్ చేయడం కాదు, ప్రతి ఒక్కరూ ఆదర్శవంతమైన వ్యక్తులు నుంచి వచ్చిన ఆదర్శాన్ని పనిచేస్తున్న దానికోసం చేస్తున్న ఆ పని చేస్తున్న నాయకులను ఎవరినైనా మనం గౌరవించాలి, వారికి ఇంకా సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుతున్నాను. నమస్తే.